Hi friends, welcome to Jyothi Creations Padma Boutique. ఇది మన పద్మ బొటిక్లో జరిగిన సింపుల్ అండ్ కుందన్ పూస వర్క్ అండి. ఇది రెడ్ కలర్ బ్లౌజ్ మీద గ్రీన్ కలర్ థ్రెడ్ పూస, చిన్న చిన్న వైట్ కలర్ పూస, గోల్డ్ కలర్ పూసతో వేసిన వర్క్ అండి. కట్ బిట్స్తో యూజ్ చేసాము. గ్రీన్ కలర్ శారీ అండి. శారీ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. గ్రీన్ కలర్ కలర్ఫుల్ మీద దానికి ఏమైనా రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. దానికేమో హ్యాండ్స్ వచ్చేసరికి మేము ఇలా చేసామండి. చక్కగా లైన్స్ వేసాము, పూస అంతా వేసామండి. హ్యాండ్కి హ్యాండ్కి అంతా ఓవర్ ఆల్ ఓవర్ వర్క్ లాగా వచ్చేసిందండి హ్యాండ్కి అంతా. ఇది కూడా సెకండ్ హ్యాండ్ అండి. చూడటానికి రెడ్ మీద గ్రీన్ కలర్ పడేసరికి ఎంత బాగుందో చూడండి. ఇది వచ్చి శారీ అండి. శారీలో green, lavender colour, three two three colours ఉన్నాయండి. అందుకని టూ త్రీ కలర్స్ యూజ్ చేసాము. ఇలాంటి మోడల్ సింపుల్ మోడలే అండి. ఇది సింపుల్లో కొంచెం హెవీ అనమాట. సింపుల్లో జస్ట్ ఊరికే థ్రెడ్తో లైన్స్, పూస, మిడిల్లో కుందన్ పెట్టేసి రెడ్ మీద వచ్చేసరికి గ్రీన్ కలర్ థ్రెడ్ చాలా చాలా అందంగా ఉంది కదండి. చూడటానికి కూడా చాలా చాలా బాగుంది శారీ కలర్ కాంబినేషన్ కానీ అంతా. ఇలాంటివి మీకు ఇంకా ఏదన్నా మంచి మంచి మోడల్స్ కావాలన్నా కానీ మీరు చక్కగా సెలెక్ట్ చేసుకొని నాకు ఫోటో పంపించి ఇలాంటి మోడల్ కావాలి అంటే ఎలాంటి మోడల్ కావాలన్నా సరే మీకు స్టిచ్ చేసి ఇస్తామండి. ఎక్కడికైనా సరే కొరియర్ చేస్తాము. మీరు ఇంకా ఒంగోలులో చుట్టుపక్కల ఊర్లలో ఉన్నట్టయితే మాకు ఇంకా హ్యాపీ అండి. ఒకసారి తప్పకుండా మా పద్మ బొటిక్ని విజిట్ చేయండి. మా పద్మ బొటిక్ వచ్చేసరికి మంగమూరు రోడ్లో కళానికేతన్ దగ్గరే అండి మాది. కళానికేతన్ జస్ట్ పక్కన లైన్లోనే అండి షాపు. నేను మీకు ఫోన్ నెంబర్ ఇస్తున్నానండి. ఏదన్నా డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి, నేను మీకు కన్ఫర్మ్ అడ్రస్ చెప్తాను. ఇది ఇంకో శారీ అండి. ఈ రెండు శారీస్ ఒకరియే, ఒక కస్టమరియే. సో అందుకే వెంట వెంటనే తీసాను పక్క పక్కనే పెట్టి. ఇది ఇంకో టైప్ వర్క్ అండి. చక్కగా పూస వచ్చింది, థ్రెడ్, దీంట్లో థ్రెడ్ థ్రెడ్ ఎక్కువ యూజ్ చేసాము. మిడిల్లో ఏమో లైన్స్ పూసి ఇచ్చాము, పైన ఏమో గ్రీన్ కలర్ థ్రెడ్తో ఫ్లవర్ లాగా లీవ్స్ ఫ్లవర్ లాగా వచ్చిందండి. ఈ గ్రీన్ కలర్ లీవ్స్ వచ్చేసరికి ఒక డార్క్ గ్రీన్ టైప్ అండి. ఇదేమో వెనకాల బుట్టీస్ ఏమో కుందన్తో ఇచ్చాము, కుందనిచ్చి చుట్టూ రౌండ్ దారంతో వేసాము. డార్క్ గ్రీన్ కదండి, పింక్ మీద డార్క్ గ్రీన్ పడేసరికి ఇది కూడా చూడటానికి చాలా బాగుందండి. శారీ కలర్ కాంబినేషన్ బాగా తీసుకుంటే వర్క్ కూడా కూడా థ్రెడ్ బాగా యూజ్ చేసి కలర్ కాంబినేషన్ చాలా బాగా వస్తుందండి. ఏదైనా మనం సెలెక్ట్ చేసుకునే శారీని బట్టే ఉంటుందండి డిజైన్స్ కానీ ఏదైనా సరే. మీకు ఎక్కడికైనా కావాలన్నా నేను కొరియర్ చేస్తానండి. మీరు ఏదైనా డౌట్స్ ఉన్నా నాకు ఫోన్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉన్నట్లయితే కొంచెం ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నట్టయితే కొంచెం లైక్ చేసి మీకు ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇదండి ఫైనల్గా పింక్ అండ్ గ్రీన్ బ్లౌజు చాలా బాగుంది కదండి. గ్రీన్ రెండు శారీస్ కూడా చాలా చాలా బాగున్నాయండి. ఇదేమో డార్క్ గ్రీను, అదేమో రేడియం గ్రీను. ఈ రెండు శారీస్ ఒక కస్టమరే అండి, మన దగ్గర ఎప్పుడు చేయించుకుంటారు కస్టమరే అండి. సో ఇదండి ఫైనల్గా శారీస్, రెండు blouses. Thank you for watching. Please subscribe my channel. Thank you for watching.